గోపికల వస్త్రాలు అయితే కృష్ణుడు తీసుకెళ్ళిపోయాడు అనమాట. గోపికలందరూ మా వస్త్రాలు ఇచ్చేయండి అని అడుగుతున్నారు. కృష్ణుని అయితే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, మొత్తం నాగలోకం అనమాట. మనకి నాగలోకం ఎలా ఉంటుంది అనేది మొత్తం ఇదనమాట. ఒకసారి అయితే చూడండి, నువ్వునే ముసలి కరుస్తుంది కదా, ఇది గజేంద్ర మోక్షానికి సంబంధించిన ఇమేజ్ అనమాట. ఒకసారి అయితే చూడండి. మనకి ఇక్కడైతే కైలాసానికి పోవు దారి అని ఉంది. మనం ఇటు నుంచి అయితే కైలాసానికి పోవాలి. పైకి అయితే వెళ్దాం. కైలాసం ఎలా ఉంది అనేది మీకు కూడా చూపిస్తాను.
సుఖదుఖాదులను తెలియజేయును. క్షేత్రజ్ఞుడు ఆ సుఖదుఖములను అనుభవించు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు బాలాజీ. ఈరోజు మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే మాత్రం తెలంగాణలోని భువనగిరి జిల్లాలోని surendrapuri దగ్గరికి అయితే వచ్చాం అనమాట. మనకి ఈ ప్లేస్ కరెక్ట్గా యాదగిరి నుంచి ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది. లోపలికి ఎంటర్ అవగానే ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఉందన్నమాట. చాలా పెద్దది, చూడడానికి అయితే చాలా బాగుంది. అలానే ఇంకా ముందుకు వెళ్ళి చాలా విగ్రహాలు, ఇతిహాసాలు, మహాభారతం, రామాయణం వీటికి సంబంధించిన ప్రతి ఒక్క కళాఖండాలు అయితే లోపల ఉన్నాయన్నమాట. వాటన్ని ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపలికి రాగానే ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, వెహికల్స్, కార్లు కానీ బైక్లు కానీ మనం అక్కడైతే పార్క్ చేసుకోవాలి. పార్క్ చేసుకొని మనకి ఇక్కడ వైట్ పార్కింగ్ ఉంది కదా, ఇటైతే పార్కింగ్ సైడ్ వెళ్ళాలి. ముందరికి వెళ్ళేసి మనం టికెట్ అవి అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి, మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే కనబడుతుంది. చిన్నపిల్లలకైతే త్రీ హండ్రెడ్, పెద్దోళ్ళకైతే త్రీ ఫిఫ్టీ అనమాట. మనం ఇక్కడైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. అసలు లోపలికి వెళ్తేప్పుడు ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, అటు ఇటు దంతాల్లాగా మనం పుల్లి నోట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. రాండి మీరు కూడా వెళ్ళిపోదాం, let's go. మనకి లోపలికి రాగానే చూడండి, మనకి విఘ్నేశ్వర అయితే ఉన్నాడు అనమాట. ఫస్ట్ మనం ఆయన దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోదాం. మనకి ఒకటి ఇక్కడ కళాఖండం అయితే ఉందన్నమాట, బాలభారతం అంటారు. సో ధృతరాష్ట్రుడు అలానే శకుని, భీష్ముడు అందరైతే ఇక్కడ సమావేశం అయితే అయ్యారనమాట. ఈ ఘట్టం అయితే మనకి ఇక్కడ కళ్ళగట్టినట్టు చూపించారనమాట. అలానే మనకి ఇంకా చాలా ఘట్టాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి రండి, మనకి ఇక్కడ కనపడుతుంది కదా, ఇదేంటంటే ఇక్కడ ఒక స్కానర్ అయితే ఉండిద్ది. ఈ యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే ఆ క్యారెక్టర్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే తెలిసిద్ది. అలానే ఇక్కడ చూడండి, పాండురాజు తన భార్య వాళ్ళందరూ ఎలా చనిపోయారు అనేది మనకి ఇక్కడ కళ్ళగట్టినట్టు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ అలానే ఇంకా ముందుకు రండి, వీళ్ళందరూ ఏంటంటే చిన్న పాండవులు అనమాట. వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ పాండురాజు వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళందరితో పాండవులు చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక ఘట్టం అనమాట ఇదంతా. అలానే మనం ఇంకా ముందుకు వెళ్తే ఇదిగోండి మనకి గాంధారి, శకుని, వేదవ్యాసుడు వీళ్ళందరూ ఉన్నారనమాట. గాంధారికి పుట్టిన బిడ్డ వంద మొక్కలు చేసి ఆ ఒక్కొక్క పిండాన్ని వేదవ్యాసుడు పిండంగా మార్చి బిడ్డలకైతే జన్మని ప్రదర్శిస్తాడనమాట. ఆ ఘట్టం అయితే మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి పనుకు పడిపోయి ఉన్నారు కదా, ఈ ఘట్టంలో ఏంటంటే పాండురాజు చనిపోయాడు అనమాట. కుంతి బాధపడతా ఉంది. అలానే వీళ్ళందరూ పాండవులు అనమాట. వాళ్ళ చిన్న వయసులో వాళ్ళు బాధపడుతున్నట్టు సో మనకి ఒక ఘట్టం అనేది ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. రండి ఇంకా వెళ్దాం. ఇక్కడ చూడండి మనకి భీష్ముడు, మిథునుడు, అలానే కుంతి, పాండవులు అందరూ ఉన్నారనమాట. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత పాండురాజు హస్తినాపురానికి అయితే మనకి తీసుకెళ్ళడానికి భీష్ముడు వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. సో ఆ ఘట్టం అయితే మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే ఇంకా మనకి చాలా ఘట్టాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ తింటున్నాడు కదా ఈ బాలుడు ఏంటంటే భీముడు అనమాట. తనకి చిన్న వయసులో ఉన్నప్పుడు విషప్రయోగం చేస్తారు. ఆ ఆ లడ్డూలు ఏంటంటే విషం పెట్టి భీముని చంపడానికి ట్రై చేస్తారు. ఆ ఘట్టాన్ని అయితే మనకి ఇక్కడ కళ్ళగట్టినట్టు చూపించారు. ఇంకా చాలా మహాభారతానికి సంబంధించిన ఘట్టాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి మనకి ఇక్కడ చిన్న పిల్లాడు అయితే కనపడుతున్నాడు కదా, ఈ పిల్లాడు ఏంటంటే దుర్యోధనుడు అనమాట. ఇతను భీష్ముడు చిన్న వయసులో తప్పు చేశాడని చెప్పి ఆ దుర్యోధనుని భీష్ముడు అయితే శిక్షిస్తున్నాడు అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి మనకి ధృతరాష్ట్రుడు మన సభలో ఏంటంటే చిన్న పిల్లవాడుగా ఉన్న దుర్యోధనుని శిక్షిస్తున్నాడు. సో వీళ్ళు మొత్తం ఏంటంటే పాండవులు కౌరవులు అనమాట. గురు పాండవులు అంటారు. వీళ్ళందరూ ఏంటంటే ఎలా ఆడుకుంటున్నారు, వాళ్ళు ఆడుకునే అదంతా మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. వాళ్ళు ఆడుకునే విధానం మొత్తం ఎలా ఉండిద్ది. వీళ్ళందరూ కూడా గురు పాండవులు అనమాట. సో అలానే మనకి లోపల కూడా కృష్ణుల్లా ఉన్నాడు. వాళ్ళందరూ ఎలా ఆడుకుంటున్నారు బంతి ఆట అనేది మొత్తం అనేది ఒక డెమోలా చూపించేశారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి రాగానే ఇక్కడ ఇక్కడికి రాగానే మనకి ఏకలవ్యుడు కనపడుతుంది అనమాట. ఏకలవ్యుడు అలానే మనకి ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు ఏంటంటే ఆయన మట్టి విగ్రహం పెట్టుకుని ఏకలవ్యుడు మనకి ఆయన విద్య అయితే నేర్చుకుంటాడు అనమాట. మనకి మహాభారతంలో ఉండేది. అలానే ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు ఏంటంటే ఒక వరం తీసుకుంటాడు అనమాట, తన బొటన వేలు ఇచ్చేయమని. ఆ దృశ్యం అయితే మనకి ఇక్కడ ఉంది. ఇక్కడికి రాగానే అలానే మనకి భీముడు దుర్యోధనుడు గదా యుద్ధం ఎలా ఉంది ఏందనేది మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసేవాళ్ళు అనమాట గదా యుద్ధాన్ని. పద్దెనిమిది మనకి అష్టాదశ శక్తిపీఠాలు అయితే మనకి లోపలైతే ఉన్నాయన్నమాట. మనం లోపలికైతే వెళ్దాం, మనం శక్తిపీఠాలు అవన్నీ చూద్దాం. ఇదిగోండి లోపలికి రాగానే మనకి అమ్మవారి యొక్క శక్తిపీఠాలకు సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క విగ్రహం మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలు అయితే ఉన్నాయన్నమాట అమ్మవారికి. ఒక్కసారి అయితే మీరైతే చూడండి. ఇక్కడైతే అమ్మవారి విగ్రహం అయితే పెద్ద ఒకటి ఉంది. అలానే మనకి ఇక్కడ బ్రహ్మ, విష్ణు, శివుడు వాళ్ళ విగ్రహాలు కూడా అయితే చాలా బాగున్నాయి అన్నమాట.
ఇటు సైడ్ చూడండి, ఇవన్నీ అమ్మవారి విగ్రహాలు అన్నమాట. ఆ విగ్రహాలు ఏమేమి ప్లేస్లో ఉంటాయి అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఆ ఏవే ప్రదేశాలు, ఆ టెంపుల్స్ ఏందనేది కూడా మొత్తం అమ్మవారి అనమాట. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం బయటికి అయితే వెళ్దాం. బయటికి వెళ్ళేసి మళ్ళీ ఇంకా వేరే ప్లేసెస్ అయితే ఉన్నాయి. మనకి బయటికి రాగానే మనకి ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉందన్నమాట. ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు ఉంది, చాలా బాగుందన్నమాట. అలానే ఒకసారి అయితే ఇది మొత్తం చూడండి ఎలా ఉందో. ఇటు ఇక్కడ నుంచి మనమైతే ఇంకా ముందరికైతే వెళ్ళిపోదాం. ముందరికైతే వచ్చేసాం అనమాట. మనకి లోపలికి రాగానే విష్ణుమూర్తి పడగల మీద ఎలా ఉన్నాడు అనేది ఒకసారి చూడండి. అసలు చాలా అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కై కానీ పైన కానీ మొత్తం వ్యూ అయితే చూడండి ఒకసారి. నిజంగా పడగల మీద విష్ణుమూర్తి ఎలా ఉన్నాడని చూడండి. కింద మనకి వాటర్ అవన్నీ ఉన్నాయి. కృష్ణుడు చూడండి ఒకసారి. అసలు బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మనకి మనకి బయటికి రాగానే చిన్న చిన్న పుట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఆ పుట్టల పైన పాములు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు చూడండి, చాలా రియలిస్టిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అలానే నాగుపాము పెద్దదైతే ఉంది అటు సైడు. మనమైతే ఫ్రంట్ సైడ్ వెళ్ళేసి చూద్దాం. అలానే మనకి ఇక్కడ కూర్చోవడానికి ఎలా అయితే అరేంజ్ చేశారు చూడండి. నెమల పైన కూర్చున్నట్టు డిజైన్ అయితే చేశారు చెట్టు కింద. ఇప్పుడైతే మనం నాగుపాముని అయితే చూపిస్తా చూడండి. సో ఒకసారి అయితే చూడండి ఎలా ఉందో. మొత్తం పడగలతో నాగుపాము అయితే చాలా బాగుందన్నమాట, బ్యూటిఫుల్గా. మనకేందో లోపల బుస్సలు కొట్టే సౌండ్ అయితే వినపడుతుంది. లోపలికి అయితే వెళ్దాం. లోపల పాములు ఏమైనా ఉన్నాయో చూద్దాం మనం. మనకి యారో మార్క్స్ ఉన్నాయి కదా, డైరెక్షన్స్ అనమాట ఇవన్నీ. ఓ స్టెప్స్ అయితే ఉన్నాయి. మనం కిందకి వెళ్ళి స్టెప్స్ అయితే దిగాలన్నమాట జాగ్రత్తగా. మనకి ఇంకా అచ్చం ఓకే, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇది మొత్తం నాగలోకం అనమాట. మనకి నాగలోకం ఎలా ఉండిద్ది అనేది మొత్తం ఇదనమాట. ఒకసారి అయితే చూడండి, మీకు ఇక్కడ నుంచి అయితే కనపడిద్ది చూడండి. ఇదంతా ఏంటంటే నాగలోకం అనమాట. నాగలోకంలో ఎలా ఉండిద్ది, ఆ వాటర్, ఆ సౌండ్స్ అన్ని మొత్తం వినండి. మనమైతే కిందకి వెళ్దాం. ఇంకా ఒకసారి స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ అయితే చూసేసి మనం వెళ్దాము. అలానే ఎక్కడైతే విగ్రహాలు చూడండి ఎలా ఉన్నాయి. మనమైతే నాగలోకంలోకి వచ్చేసాం. సౌండ్స్ అయితే వినపడుతున్నాయి కదా, ఒకసారి అయితే వినండి నిశ్శబ్దంగా. ఇక్కడ చూడండి, మనకి సంగీతం పాడుతున్నారన్నమాట స్టార్టింగ్లో. పైన పాము అవన్నీ ఉన్నాయి. ఇదంతా నాగలోకం అన్నమాట. ఇక్కడైతే మనకి స్టార్టింగ్లో చూడండి నాగలోకంలో ఎలా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ నాగదేవతలు అనమాట వాళ్ళంతా. ఈయనైతే రాజు అనమాట నాగలోకానికి. ఆ సౌండ్స్ అవి కూడా ఒకసారి అయితే మీరైతే అబ్జర్వ్ చేయండి. ప్రతి చోట మనకి ఇక్కడ యారో మార్క్స్ ఉంటాయి, డైరెక్షన్స్, వాటిని ఫాలో అవుతూ వెళ్ళిపోవడమే. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే మను చరిత్ర అయితే చూపిస్తాను. మను చరిత్ర అంటే మను అంటే మొట్టమొదటి మను మనిషి అనమాట. ఇదిగోండి మనకి ఇక్కడ చేప అయితే ఉంది చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫస్ట్ మనకి ఆ యుగంలో స్టార్టింగ్లో ఏంటంటే మనకి చేపతో వచ్చి అందరిని కాపాడుతారు కదా, ఆ దృశ్యం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. వాటర్ అయితే చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలానే ఆవులు, జింకలు అన్నీ ఇటు ఉన్నాయి.
ఇక్కడైతే ఏనుగునే ముసలి కరుస్తుంది కదా, ఇది గజేంద్ర మోక్షానికి సంబంధించిన ఇమేజ్ అనమాట. ఒకసారి అయితే చూడండి, బాగుంది రియలిస్టిక్గా. అలానే మనకి ఇంకా పక్కన టెంపుల్స్ అయితే ఉన్నాయి. గదా యుద్ధం, అలానే దుర్యోధనుడికి సంబంధించినవి, దుర్యోధనుడు నీళ్ళలో ఎలా దాంకున్నాడు మొత్తం ఇక్కడైతే మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట గదా యుద్ధం. అలానే ఇంకా ముందుకు వెళ్ళేసి మనకి ఇక్కడ టెంపుల్ అయితే ఉంది. ఇంకా ముందుకైతే వెళ్దాం మనం. పడుతుంది కదా మనకి ఏంటంటే ఇంద్రలోకం అనమాట. ఇంద్రలోకంలో ఎలా ఉంటాయి సభలు, అలానే దేవకన్యలు వాళ్ళందరూ ఏంటంటే మనకి ఇక్కడ ఇచ్చారనమాట. అదిగోండి మనకి ఇక్కడ ఇంద్రుడు ఉన్నాడు, అలానే దేవతలు వీళ్ళందరూ అయితే ఉన్నారనమాట. రంభ, ఊర్వశి, మేనక అంటారు కదా, వాళ్ళందరూ అయితే మనకి ఇంద్రలోకంలో ఉన్నారు. అలానే నారదుడు అందరూ అయితే ఉన్నారు మనకి. ఇదంతా ఇంద్రలోకం సెట్ అనమాట. ఇంద్రలోకం ఎలా ఉండిద్ది అని. అలానే ఇంకా అయితే మనం ముందుకు వెళ్దాం. ఇంకా మనకి ఇక్కడ వాటర్లో చాలా అయితే ఉన్నాయి. మనం అయితే కొంచెం ముందరకు రాగానే మనకి ఇక్కడ గోవర్ధనగిరి అయితే ఉందన్నమాట. శ్రీకృష్ణుడు చిటికిన వేలు పేరున గోవర్ధ గోవర్ధనగిరి ఎలా ఎత్తాడు అనేది మనకి కళ్ళ కట్టేటైతే చూపిస్తున్నారు. చూడండి ఆ వాటర్ అదంతా కూడా సెటప్ చాలా బాగుంది. అలానే మనమైతే ముందరికి వెళ్తే మనకి ఇంకా చాలా అయితే ఉన్నాయి. శివుడి విగ్రహం ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి కృష్ణుడు రాసక్రీడలు ఎలా ఆడుతున్నాడు అనేది చూపిస్తున్నారు అనమాట. సో రాధతో చాలా మంచిగా అయితే ఆటలాడుతున్నాడు. చూడండి మనకి గోపికల వస్త్రాలు అయితే కృష్ణుడు తీసుకెళ్ళిపోయాడు అనమాట. గోపికలందరూ మా గో వస్త్రాలు ఇచ్చేయండి అని అడుగుతున్నారు. కృష్ణుడు అయితే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి కృష్ణుడు అయితే చెట్టు మీద కూర్చొని ఫ్లూట్ వాయిస్తా ఉన్నాడు ప్రశాంతంగా. సో దాని వెనక పెద్ద స్టోరీ అయితే ఉందన్నమాట, మంచిదే. మొత్తం కళ్ళకు కట్టినట్టయితే బాగా చూపించారు, ఒకసారి చూడండి మీరు కూడా. అలానే ఇటు సైడ్ మనం ముందరకు వస్తే మనకి ఇంకా యజ్ఞం జరుగుతుంది అనమాట. రాముడు బంగారపు సీతను పెట్టి మనకి యజ్ఞ హోమాలు అయితే చేస్తాడనమాట. అవన్నీ అయితే మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ చూపించారు. మనకి మూవీస్లో కూడా చూపిస్తారనమాట. బంగారపు సీతను పెట్టి రాముడు అయితే ఆ హోమం అయితే చేపిస్తాడనమాట. ఇటు సైడ్ వస్తే మనకి గుహలో గోవిందరాజ స్వామి వారి విగ్రహం అయితే ఉంది, మీకు చేతి చూపిస్తాను చూడండి. గోవిందరాజ స్వామి వారి విగ్రహం అనమాట. మనకి తిరుపతిలో ఎలా ఉండిద్దో అలా అయితే ఉందన్నమాట గోవింద స్వామి వారి విగ్రహం. ఇప్పుడైతే మనం కొండ ఎక్కుతున్నాం అనమాట. అసలు మొత్తం కొండ ఉన్నట్టు సెటప్ చేశారు మొత్తం చూడండి. మొత్తం పైకి వచ్చేసాం. ఇప్పుడు మనకి పైకి రాగానే వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. అసలు పై నుంచి వ్యూ అయితే చూపిస్తాం మీకు మొత్తం surendrapuri సంబంధించి. అసలు చూడండి ఎంత చాలా అంటే చాలా బాగుంది. అసలు టెంపుల్స్ ఆర్కిటెక్చర్ వాటి కలర్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. సెట్టింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఒకసారి ఇటు సైడ్ కూడా ఒకసారి చూడండి. మనకి స్టెప్స్ దిగుతున్నప్పుడు మొత్తం చాలా రకాల టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అలానే అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి మనకి. ఇవన్నీ చూసుకుంటే వెళ్ళొచ్చు. ఈ రథం చూసారు కదా, మనకి హంపీలో ఉండేది అనమాట. విజయనగర సామ్రాజ్యానికి గుర్తుగా హంపీలో అయితే ఈ రథం ఉండేది. సో ఆ యొక్క డెమో అయితే మనకి ఇక్కడ ఉంది. అలానే మనకి ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అలానే మనకి గౌతమ బుద్ధుడు ఉన్నారు, ఎదురుగా అమ్మవారు ఉన్నారు. మనకి చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు మనం నరకంలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. చూడండి, మనకి స్టార్టింగ్లో యమధర్మరాజు ఉన్నాడు, అలానే భటులు ఉన్నారనమాట. ఇదంతా యమలోకం సంబంధించింది అనమాట. అలానే మనకి లోపలికి వెళ్తే యమలోకంలో ఎటువంటి శిక్షలు వేస్తారు ఏందనేది మనకి క్లియర్గా చూపిస్తాడు అనమాట. అక్కడ ఉంటాయి, మనం ఏం తప్పులు చేస్తే మనకి ఏమి శిక్షలు వేస్తారు అనేది మనకి క్లియర్గా డ్రాయింగ్ అయితే వేశారు. అలానే డిస్ప్లే చేశారనమాట, ఎలా శిక్షలు వేస్తున్నారు ఏందనేది. నీళ్ళల్లో మరిగించడం, శిక్షలు వేయడం, మనం చేసే తప్పులు శిక్షలు మాత్రం ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఇక్కడైతే కైలాసానికి పోవు దారి అని ఉంది. మనం ఇటు నుంచి అయితే కైలాసానికి పోవాలి. పైకి అయితే వెళ్దాం. కైలాసం ఎలా ఉంది అనేది మీకు కూడా చూపిస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. వచ్చేసాం, పైకి వచ్చేసాం. వీడియోని స్కిప్ చేయొద్దు ఎవరు. మనకి ఇక్కడ రాగానే మొత్తం వాటర్ అయితే ఉన్నాయన్నమాట కైలాసంలో. మనకి పైకి రాగానే వాటర్ అయితే ఉన్నాయన్నమాట మొత్తం కైలాసంలో. జాగ్రత్తగా అయితే రావాలి, ఫ్యాంట్ పైకి అనుకుని. ఐసా ఇదిగోండి మావాడైతే
నన్ను ప్రెసెంట్ అయితే మనం అయితే కైలాసానికి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే కైలాసానికి వచ్చాం. కైలాసానికి వచ్చిన తర్వాత మనకి లోపల ఇదిగో ఈ విధంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా హరిద్వారు, కాశీ, బద్రీనాథ్, కేదార్నాథ్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనకి ఇక్కడ డెమోతో చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు ఏ విధంగా మనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారో. ఇక్కడ చూపించే అన్ని కూడా బద్రీనాథ్, కేదార్నాథ్కి సంబంధించిన దేవాలయాలు అయితే మనకి ఇక్కడైతే చూపిస్తున్నారు అనమాట. ఒకసారి కంటిన్యూగా చూపిస్తూ ఉండండి. మనం ముందుకైతే వెళ్దాం. ఇక్కడ మనం ముందుకు.
ఇక్కడ చూడండి, మనకి శివుడి యొక్క స్టాచ్యూ అనేది ఎంత బాగుందో, చాలా పెద్దదన్నమాట. మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది. మీకు ఎంట్రన్స్లో హంసలు కనపడుతున్నాయి కదా. మనం ఇప్పుడైతే బ్రహ్మలోకంలోకి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి బ్రహ్మలోకంలోకి వెళ్తే బ్రహ్మలోకంలో ద్వారాలు ఎలా ఉంటాయి, అలానే మునులు ఆ మొత్తం అనేది మనకి ఇక్కడ చూపిస్తున్నారనమాట. మొత్తం ఇక చూడండి, ఇటు సైడ్ అయితే మునులు ఉన్నారనమాట. రకరకాల ద్వారాలు అయితే ఉన్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ దేవతలు కూడా ఉన్నారు మనకి. సరస్వతి, బ్రహ్మ అందరైతే మనకు కనపడుతున్నారు అనమాట. అలానే బ్రహ్మ మానస పుత్రులు అంటారు కదా, వాళ్ళు కూడా మనకి అక్కడ ఉన్నారు. మనకి ఇటు సైడ్ మునులు వాళ్ళందరూ ఉన్నారు. అసలు చూడండి చాలా బాగుందన్నమాట. మనకి కళ్ళ కట్టినట్టు చూపించారు మొత్తం బ్రహ్మలోకం అనేది మంచి కలర్ఫుల్గా. ఒకసారి అయితే మొత్తం మీరు చూడండి. ఇటు సైడ్ బ్రహ్మ కనపడుతున్నాడు చూడండి, మనకి నారదుడు కూడా ఉన్నాడు. సో ఇటు నుంచి బయటికి వెళ్ళిపోయి మిగతా బయట ఏముంది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనమైతే కురుక్షేత్ర సంగమంకి అయితే వచ్చామన్నమాట. మనకి కురుక్షేత్రంలో ఆ సైనికులు ఎలా ఉంటారు, అర్జునుడి రథం ఎలా ఉండిద్ది, విశ్వరూప సందర్శనం అనమాట. కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. ఒకసారి అయితే మీరు చూడండి, అసలు విష్ణుమూర్తి ఆ దశావతారం అనేది ఎంత పెద్దగా ఉండిద్ది అనేది మనకి ఇక్కడ కళ్ళగట్టినట్టు చూపించారు. మొత్తం కురుక్షేత్రం సంబంధించిన పాట అనమాట ఇదంతా. అసలు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి మనకి ఇక్కడ పక్కగా రాగానే ఒక సైడ్ రాక్షసులు, ఒక సైడ్ దేవతలు ఏంటంటే అమృతాన్ని చిలుకుతున్నారనమాట. వాసుకిని పడవ కొండకి కట్టి అమృతం అయితే చిలుకుతున్నారనమాట. ఆ దృశ్యం అనేది మనకి ఇక్కడ కళ్ళగట్టినట్టు చూపించారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, వైకుంఠంలో ఉండే ఎంట్రన్సెస్ అనమాట, ద్వారాలు అంటారు కదా, వైకుంఠ ద్వారాలు అని. సో ఆ ద్వారాలు అనమాట. అసలు చూడండి, మనకి వైకుంఠంలో స్వామివారు ఎలా ఉంటారో ఆ ఏడు ద్వారాలు అంటారు కదా, సేమ్ ఆ ద్వారాల నుంచి మనకి విష్ణుమూర్తి అయితే కనపడిద్ది అనమాట, పాల సముద్రం మీద ఉన్నట్టు.
ఏమంటారుగా అమ్మ ఏమంటారుగా చూస్తానక్క
శూర్పణఖ. ఆంజనేయ స్వామి శూర్పణఖని తొక్కుతాడు.
గిదుతుండు హాహా అంటుండు.
అలానే మనం అయితే కొంచెం ముందలకి వెళ్ళగానే పద్మవ్యూహంలోకి అయితే వెళ్తామన్నమాట. అభిమన్యుడు పద్మవ్యూహంలో ఎలా చిక్కుకున్నాడు, అలా ఆ పద్మవ్యూహంలో ఎలా పోరాడాడు అనేది మొత్తం, ఆ పద్మవ్యూహం అనేది ఎలా ఉండిద్ది, ఆ సైనికులు ఎలా తిరుగుతారు మొత్తం మనకి కళ్ళగట్టినట్టయితే చూపించారనమాట. సో మనం కూడా ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళి తిరుగుతా తిరుగుతూ మధ్యలోకి అయితే వెళ్తాం అనమాట అభిమన్యుడి దగ్గరికి. మీకు కూడా చూపిస్తున్నా చూడండి, సైనికులు ఎలా ఉన్నారు, చాలా రియలిస్టిక్గా చేశారనమాట పద్మవ్యూహం ఇదంతా. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. మనమైతే ఇంకా ముందుకు వెళ్ళేసి ఆ పద్మవ్యూహం ఎలా ఉందని చూడండి. ఇదిగోండి మనకి ఇక్కడ కనపడుతున్నాడు చూడండి అర్జు అభిమన్యుడు. అభిమన్యుడు ఎలా పోరాడుతున్నాడు అనే దృశ్యం అయితే మనకు చూపించారు. చాలా రియలిస్టిక్గా ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేసు. మనకి స్పిరిచువల్ నాలెడ్జ్ మొత్తం ఏడే దొరికిద్ది అనమాట. అలానే మనం చేసిన వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలానే ఒకవేళ మీకు ఏం నచ్చిందో మీకు కింద అయితే కామెంట్ చేయండి. Thank you for watching.